మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిర్రు అని చెప్పిన.
తిన్నాడు.
నడువురు, తాళం వేస్తా నడు. నడువురంటే
ఇంకో ఏమైంది?
ఆడ ఏం వేసుకున్నావు రాన్లా?
ఐస్ ఓ కింది పోయింది.
ఏం వేసి పడైంది అది?
ఐస్ గడ్డ సలైస్.
సోంపు గట్టేసుకొని తాగుతా. అయ్యో, అమ్మాయి.
అయ్యో డాడీ కొడుతుందా?
దింపుతలేను కానీ నడువురు నడువురు అని చెప్పిన. ముగ్గురు బయటకు వెళ్ళారు ఫస్ట్.
నడు
మెత్తలేని కింద వేయలేదు మళ్ళా.
అయిదామా? మరి
ఎల్లుర్రా, ఊరికి పోవాలి.
ఊరికోవడానికి మేము ఎందుకు వెళ్ళాలి మమ్మీ?
అరే బయటికి వెళ్ళూరు, నేను తాళం వేసిపోతా, మీరు శర్వాకం చేస్తారు.
వెళ్ళా వెళ్ళా.
ఎల్లురా ఎల్లు.
ఇప్పుడు మీరు చూడు పెద్ద పెట్టి
షీ, ఎక్కడ లేకి ముఖాలు తయారయ్యారా వామ్మో.
షియా ఇంత మంచి పెట్టుకొని అవును మాత్రం
శ్యామ్ దా శ్యామ్. Cheers.
ఆరు సెకండ్లోనే ఆరు దిక్కున్నావు ఇప్పుడు.
మళ్ళా ఎండలో పోతారు.
తాగుతారా గాయ్స్?
చూడండి ఎలాగ ఐస్ చూడండి.
గంత ఐసు అమ్మ నాకు తెలియదు. ఐస్
నీ చూపటి కింద ఎప్పుడు
ఐస్ చూడండి, కింద ఉన్నట్టు పురుగులు వేసుకున్నాను.
ఐస్ వేసుకొని తాగితే ఉంటుందిరా గొంతు, ఉంటుందిరా?
సూపర్ ఉంటుంది.
పడతలే వీడియోలో.
ఎండాకాలం మళ్ళీ ఎందుకు
ఐస్ లోపడుతున్నా శ్యామ నీ చూపట్టు
అట్లుంటుంది. ఒక నిమిషం చూపిస్తా.
ఇప్పుడు అంత పెండ పెండ చేసుకుని శ్యామ్.
కాదు, సోంపేసినాము.
పెండ పెండ కలిపినట్టే ఉంది అది కలరు.
సూపర్ ఉంటుంది. తాగను ఎప్పుడు. మంచిగా ఉంది గాయ్స్.
ఏ ఇల్లు నీట్గా ఉంచుకురా. చెప్తే.